Welcome to sakshieducation.com. TSPSC గత విడుదల చేసిన గ్రూప్-2 ఫలితాల్లో మంచి ర్యాంక్ సాధించిన శ్రావణి గారు మనతో ఉన్నారు. ఈ గ్రూప్-2లో పరీక్షకు ఎలాంటి పుస్తకాలు చదివారు, ప్రిపరేషన్ ప్రణాళిక ఎలా సాగింది, సక్సెస్ జర్నీ ఎలా ఏంటి మొదలైన విషయాలు షేర్ చేసుకొని మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం, అసలు మొదటిగా TSPSC group 2లో మంచి ర్యాంక్ సాధించినప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి.
సార్
అంటే లైఫ్‌లో ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ అనేది ఒక కల. అది నెరవేరినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
మొదటిగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి మేడం?
అది వ్యవసాయ కుటుంబ నేపథ్యం సార్. మా ఫాదర్ వచ్చేసి రైతు. మా మదర్ కూడా ఇంటి దగ్గరే ఉంది sir.
Okay, education madam, మీ education qualifications
MSc, MA, LLB sir. Different different science, arts.
madam? Okay okay madam. ఈ గ్రూప్-2కు మీరు ఎలాంటి పుస్తకాలు చదివారు మేడం?
నేను గ్రూప్-2కి అయితే telugu అకాడమీ బుక్స్ చదివాను.
Okay madam.
మార్కెట్లో పేపర్ 4కి ప్రకాష్ అట్లా కొన్ని బుక్స్ అప్పుడే అంటే మేము చదివినప్పుడు వచ్చినాయి సార్ ఒక 2-3 types of books.
Okay okay madam.
అన్నీ తీసుకున్నాం సార్ మేము స్టార్టింగ్లో, అర్థం కాక ఏది చదవాలి.
<laughs>
కానీ ఫైనల్గా నేను telugu అకాడమీ ఫిక్స్ అయిపోయి అదే చదివాను సార్. అవి చదివినా జస్ట్ ఎక్స్ట్రా నాలెడ్జ్గా, కానీ మెయిన్ నాలెడ్జ్ అంటే మెయిన్గా కవర్ అవ్వాల్సినవన్నీ అకాడమీలో కవర్ అవుతాయి.
Okay
అది చదివి ఎక్స్ట్రా టైం ఉందనుకుంటే ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్ మీకు నచ్చినది తీసుకొని చదువుకోవచ్చు, ఎవరైనా అదే రాస్తారు. బట్ ఏది చదివినా మనం నోట్ చేసుకోవడం important sir.
okay madam, daily మీరు గ్రూప్-2కి ఎన్ని గంటలు చదివారు? ప్రిపరేషన్ ఎలా సాగింది మేడం ఇది?
డైలీ ఒక 10 అవర్స్ అంతే సార్.
Okay madam.
ఎక్కువ అవర్స్ ఏం కాదు సార్ నా దృష్టిలో. చదివినంతసేపు కాన్సన్ట్రేషన్ కూడా చదవాలి అంటే.
ప్రిపరేషన్ ఎలా సాగించారు మేడం? అదే.
మార్నింగ్ 6 o'clock నుంచి ఒక 8 సార్. 8 to ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ 9 to 1, మళ్ళీ 1 to 3 అలా కొంచెం ఒక 1 అవర్ రిలాక్స్ అవ్వడము, తర్వాత ఏదైనా ప్రాక్టీస్ బిట్స్ అలా చేయడము, మళ్ళీ 3:30 4 నుంచి 8, 8:30 9 వరకు చదివి.
Okay madam. Okay. ప్రజెంట్ మీరు చేస్తున్న ఉద్యోగం ఏంటి madam? Job?
నేను ఏఎస్ఓగా జాయిన్ అయినా సార్ సెక్రటేరియట్లో, assistant section officer, law department.
Okay okay
Present 1 year అవుతుంది నాకు ప్రమోషన్ వచ్చి సెక్షన్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను సార్ లా డిపార్ట్మెంట్లో.
okay madam. Okay. ఈ గ్రూప్-2లో ఉద్యోగం సాధిస్తే కెరీర్ ఎలా ఉంటుంది మేడం? శాలరీస్ ఎలా ఉంటాయి, కెరీర్స్ కానీ?
గ్రూప్-2లో ఇప్పుడు ఏఎస్ఓ బేసిక్ వచ్చేసి 40,000 అలా ఉంటుంది సార్.
Okay madam.
బాగుంటుంది సార్ లైఫ్ అంటే promotions
Promotions, promotions madam?
అంటే ఒక్కొక్క జాబ్కి ఒక్కొక్కలాగా ఉంటుంది సార్. ఏఎస్ఓ వచ్చేసి ఎస్ఓ సెక్షన్ ఆఫీసర్ ప్రమోషన్ ఉంటుంది. డిఫరెంట్.
అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే జాబ్ వచ్చిందా మేడం మీకు?
ఈ గ్రూప్ ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చింది.
అంటే ఫస్ట్ అటెంప్ట్లో అంటే మీరు కోచింగ్ తీసుకున్నారా మేడం మీరు?
తీసుకోలేదు సార్, నేను ఈ కోచింగ్ తీసుకోలేదు. ఓన్లీ ఓన్గా ప్రిపేర్ అవ్వాను సార్.
Okay okay
నేను ఓయూలో చదివేటప్పుడు అక్కడ ఆల్రెడీ కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది కదా సార్.
okay okay madam.
అప్పుడు మేము ఆర్ట్స్ కాలేజ్లో రీజనింగ్ అర్థమెటిక్‌కి క్లాస్ చెప్పించారు సార్ వాళ్ళు అక్కడ. అప్పుడు తీసుకున్నా సార్ అంతే.
Okay madam.
వెళ్ళాలి అనుకున్నా. బట్ టైం ఉండదు. అక్కడ అన్ని గంటలు చదివినా జస్ట్ మనం ట్రై చేద్దాము. ఇక్కడ ఇలా ఎందుకు చేయొద్దు అనేసి నాకు అంతా వెళ్ళి అని ఇంట్రెస్ట్ రాలేదు. అక్కడ వెళ్ళడం ఎందుకు, ట్రై చేద్దామని నాకు అనిపించింది సార్. నేను ఓన్‌గానే చదువుకున్నా సార్.
అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే గ్రూప్-2 జాబ్ వచ్చేది మేడం?
వచ్చింది ఫస్ట్ అటెంప్ట్‌లోనే.
సో మీకు ఇన్స్పిరేషన్ మేడం, అంటే ఈ ప్రభుత్వ ఉద్యోగాల వైపు మీరు ఎందుకు రావాలనుకుంటున్నారని ఎవరు మీకు ముందు మోటివేషన్ మీరు ఎవరు ఇచ్చారు మేడం? ఈ వైపు రావడానికి మీకు సలహా ఇచ్చింది ఎవరు మేడం?
నాకు అంటే ఇట్లా ఎవరైనా వెళ్ళిండ్రని కాదు, మా ఫాదర్ బాగా కష్టపడే తత్వం సార్. సో, అదే ఫ్లోలో నేను కష్టపడాలి. ఎందుకంటే ప్రైవేట్ కన్నా కొంచెం గవర్నమెంట్ సెక్యూర్ అన్నట్టు ఒకటి. ఏదైనా ప్రజలకు ఏదైనా హెల్ప్ చేయొచ్చు మనం. అంటే ఆ ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేయడం అంటే ఒక గొప్ప విషయం కదా సార్. మా ఫ్యామిలీలో ఎవరికి ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయీ లేరు సార్. అందరూ సాఫ్ట్‌వేర్ అలా ఉన్నారు. సో, నేను తెచ్చుకోవాలి అనే ఒక డ్రీమ్ ఉండే సార్. ఏదైనా గవర్నమెంట్ జాబ్. ప్రైవేట్ మాత్రం వద్దు. ఏదైనా గవర్నమెంట్ కొట్టాలి ఎలాగైనా సరే అని.
వద్దు.
దానికోసమే కష్టపడ్డా సార్ నేను.
ఎక్కువ మీరు సపోర్ట్ చేసింది ఎవరు మేడం ఇట్లా గవర్నమెంట్ జాబ్ రావడానికి సపోర్టింగ్ కానీ ఇన్స్పిరేషన్స్ కానీ మీ
మా ఫ్యామిలీ, మా ఫాదర్ అండ్ మదర్, మా బ్రదర్ పెళ్లి కంటే ముందు.
ఓకే.
తర్వాత మా హస్బెండ్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు.
ఇప్పుడు చాలామంది మహిళలు ఉంటారు కదా మేడం, వాళ్ళు కోచింగ్ తీసుకోలేని పరిస్థితి ఉంటుంది గ్రూప్-2, కానీ వాళ్ళు సాధించాలనే లక్ష్యం అయితే ఉంటుంది. సో అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సలహా ఏంటి మేడం?
ఫస్ట్ నేను కోచింగ్ తీసుకోలేదు అనేది భయం పక్కన పెట్టేసేయాలి సార్.
Okay okay
ఒకటి ఎన్ని పోస్టులు ఉన్నాయి అవన్నీ కూడా మనం థాట్ అసలు ఉండనే ఉండొద్దు.
okay
కొంతమంది ఏం చేస్తారంటే అంటే ఎన్ని ఉన్నాయి అని ఊరికే దాన్ని చూసుకుంటూ ఈ దాంట్లో ఉన్నాయి, దీంట్లో ఉన్నాయి, బీసీలు ఉన్నాయి, ఓసీలు అవన్నీ అవసరం లేదు. మనకి లెక్కలతో పని లేదు.
okay
మనం ముందున్నది ఒకటి సార్, ఫస్ట్ సిలబస్ అంతా చూడాలి.
okay
సిలబస్కి తగ్గట్టు బుక్స్ తీసుకోవాలి. బుక్స్ తీసుకొని ఒక వన్ టైం, సెకండ్ టైం చదవాలి. కొందరికి ఇంకా అర్థం కాదు, ఏందో మ్యాటర్ అర్థం కాదు, థర్డ్ టైం చదవాలి. నేను అనుకుంటా సార్, థర్డ్ టైం చదివితే ఏదైనా అర్థమవుతుంది, ఎంత కాంప్లికేట్ ఉన్నా అర్థమవుతుంది.
yes
అప్పుడు అర్థం కాకపోతే ఎవరైనా సీనియర్ సలహా తీసుకోవడము, లేదంటే ఎవరైనా బయట ఎవరైనా ఇన్స్టిట్యూట్ ఏమైనా మెటీరియల్స్ ఉంటే డౌట్స్ వస్తే దాంట్లో చెక్ చేసుకోవడము, అలా చేయాలి. డౌట్ వస్తాయి బట్ ఆటోమేటిక్గా అవసరం లేదు, 3 టైమ్స్కి వచ్చేస్తుంది. ఒకటి నోట్ చేసుకోవాలి సార్, మనం ప్రతిసారి ఆ బుక్ తీయొద్దు. ఒకసారి ఒక బుక్ చదివామంటే ఒక బుక్ కంప్లీట్ అయింది అనుకోండి సార్, మన నోట్ బుక్ కూడా కంప్లీట్ చేసి పెట్టాలి ఆ సబ్జెక్ట్ మొత్తానికి.
okay
అదొక 250 పేజెస్ ఉంటే ఇది ఒక మన ఒక 10-12 పేజెస్లోనే అయిపోతుంది సార్.
okay okay.
Even నేను పాలిటీ మీరు నమ్ముతారో నమ్మరు సార్, చిన్న బుక్లోనే అన్ని ఆర్టికల్స్ నేను ఏది అడిగితే అది చెప్పేటట్టుగా రాసుకున్నా. అప్పుడు ఊరికే రివిజన్ చేసేదాన్ని దాన్ని.
Oh super madam.
ఈవెన్ కొన్ని కొన్ని ఇప్పటికీ గుర్తున్నాయి, బట్ ఈ మధ్య నేను ఇంకా అప్పటి నుంచే చదవలేదు కాబట్టి.
అవును మేడం.
అంటే రివిజన్ ఇంపార్టెంట్ సార్. ఒకటి writing, చదివేసి అలా వదిలేయద్దు సార్.
Madam okay okay
అందరూ చదువుతారు, చదువుతున్నా అంటారు, అసలు పెన్ను వాళ్ళ దగ్గర ఏముండదు, ఎట్లా చదువుతారా అని నేను అనుకునేదాన్ని.
okay madam. Okay
so మనం ఫస్ట్ చదివినప్పుడు అండర్లైన్ చేయాలి బుక్లో ఏది ఇంపార్టెంట్ ఉందో వర్డ్స్, ఆ వర్డ్స్ ఏవో ఉంటాయి కదా సార్, ఆర్టికల్ ఇది అనుకో, ఏంటిది ఇదేంటి సో అండ్ సో అండర్లైన్ చేసుకోవాలి.
అవును మేడం, అవసరం madam.
ఒకటి దాన్ని రిపీట్ చేసుకోవాలి, రాసుకోవాలి, రైటింగ్ అది ఇంపార్టెంట్ సార్.
Okay madam.
అది బాగా నేను
మేడం యాక్చువల్గా గ్రూప్-2లో కరెంట్ అఫైర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ మేడం. ఈ కరెంట్ అఫైర్స్ మనం ఎలా తీసుకుని చదువుకోవాలి మేడం?
రోజు పేపర్ అప్డేట్లో ఉండాలి. అంటే నిన్న ఏం జరిగింది, ఈరోజు ఏం జరిగింది అని చెప్పినప్పుడు నిన్నటి కంటిన్యూషన్లోనే చెప్తారు కాబట్టి మనం రోజు అప్డేట్లో ఉండాలి సార్, మెయిన్ అది.
Okay okay.
అంటే పేపర్ చూసి వదిలేయడం కాకుండా చూసిన వాటిని నోట్ చేసుకోవాలి.
Okay madam.
అది కూడా సేమ్ నోట్ చేసుకోవడం. ఎందుకంటే చూస్తాం మనం, వదిలేస్తాం, మర్చిపోతాం. సో ఒక్కసారి రాసుకున్నారనుకోండి, చదివింది ఎప్పుడూ మర్చిపోతారు. అదొకటి.
Okay.
Monthly magazines ఏమైనా ఉండనివ్వండి, అన్నీ ఎవరైనా కొత్తగా చైర్మన్స్ పదవులు ఏమైనా నియమితులు అయ్యడము, ఎవరైనా విన్న ఏమైనా స్పోర్ట్స్ వచ్చేసి ఎవరి ఫస్ట్ ఉంటాయి కదా సార్, ట్రోఫీలలో ఎవరు గేమ్ ఉంది, ఎక్కడెక్కడ గేమ్స్ జరుగుతున్నాయి, ఏషియన్ గేమ్స్ అవి ఇవి అలాంటివి మొత్తం ఇంటర్నేషనల్ అన్నీ చూసుకోవాలి సార్.
Yes. Yes. అవును మేడం. ఓకే మేడం, ప్రధానంగా గ్రూప్-2లో ఫోకస్ చేయాల్సిన అంశాలు ఏంటి మేడం?
అంటే పేపర్ 4 150 మార్క్స్ సపరేట్గా. సో దాన్ని ఎక్కువ ఫోకస్ చేయాలి paper 4 history, polity.
Okay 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 madam. Madam ఇప్పుడు History part ఇంకోటి మేడం, ఇప్పుడు గ్రూప్-2లో టెస్ట్ సిరీస్లు ఎక్కువ ఈ మధ్యకాలం ఎక్కువ వినిపిస్తున్నాయి. టెస్ట్ సిరీస్ను ప్రాక్టీస్ చేయడం ఎంతవరకు ఉపయోగపడగలుగుతుంది మేడం?
అంటే కొంచెం టైం మేనేజ్మెంట్ చేసుకోలేని వాళ్ళు వెళ్తే బెటర్ సార్. టైం మేనేజ్మెంట్ అంటే ఎంత టైంలో మనం ఎన్ని బిట్స్ చేస్తున్నాము, మనం మిగిలిపోతున్నాయా, ఇన్ టైంలో చేయగలుగుతున్నామా, వాటి కోసం టెస్ట్ సిరీస్ ఒకటి బెటర్ అనుకుంటున్నాను.
మేడం యాక్చువల్గా గ్రూప్-2కు మీరు అడిగితే కోచింగ్ అవసరం మేడం? యాక్చువల్గా కోచింగ్ లేకుండా అయితే జాబ్ కొట్టచ్చు కొట్టచ్చు,
నేనైతే కొట్టొచ్చు సార్, నేనైతే తీసుకోలేదు సార్ గ్రూప్-2కి, సొంతంగానే చదివాను సార్.
ఒక సొంతంగా జాబ్ కొట్టారు. సో ఇప్పుడు తొందరలో గ్రూప్-2 ఎగ్జామ్ జరుగుతున్నాయి మేడం అభ్యర్థులకు, మీరు చివరిగా అభ్యర్థులకు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి మేడం?
కాన్సన్ట్రేషన్తో చదవాలి సార్.
Yes, okay madam, అంతే.
ఇష్టం, హార్డ్ వర్క్, Success.
Okay okay madam.
కష్టపడి చదివితే ఏదైనా సాధించవచ్చు సార్, అది మాత్రం నేను చెప్తాను. అంటే ఇది అందరూ చెప్పే స్టేట్మెంట్ అయి ఉండొచ్చు, కాకపోతే ఏదైనా సరే మనం ఇష్టంతో చదవాలి. ఇష్టం, కష్టం కన్నా ముందు ఇష్టం అని చెప్తారు సార్.
Yes madam, ఇష్టం.
మనకి ఇష్టపడి చేస్తే ఏదైనా హ్యాపీగా చేసేస్తాం.
ఓకే,
అలాగే చదువు అంటే కూడా ఫస్ట్ ఇష్టం ఉండాలి.
ఇష్టం.
కొంచెం మన ఫ్యామిలీని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అరే మా ఫ్యామిలీ నా కోసం ఎంత కష్టపడుతుంది కదా అని
ఎస్ మేడం, కుటుంబ నేపథ్యం కూడా అర్థం చేసుకోవాలి.
ఒక సపోర్ట్ ఉండాలి సార్. ఎందుకంటే మనం మెంటల్గా హెల్తీగా ఉన్నాం అనుకోండి, ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ అటే పోతుంది, వేరే సైడ్ వెళ్ళదు మనకి.
Yes madam. Okay okay madam.
So ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయండి, ఎవరైనా చేయని వాళ్ళు ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయండి. పిల్లలు అది ఎస్పెషల్లీ ఉమెన్ కొంచెం సపోర్ట్ చేస్తే కంపల్సరీ వాళ్ళు ఏదో ఒక ఫీల్డ్లో ఉంటారు, మంచి జాబ్స్లో సెటిల్ అవుతారు సార్.
Women. మేడం ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే ఇంకోటి, ఈ ఉన్న టైం చాలా తక్కువ ఉంది మేడం, ఈ తక్కువలో గ్రూప్-2కు రివిజన్ ఎలా చేయాలి మేడం?
రివిజన్ ముందే మనం నోట్ చేసుకున్న వాళ్ళకి బెటర్ అవుతుంది సార్.
Yes madam.
లేదంటే ఆల్రెడీ నోట్స్ రాసుకున్న వాళ్ళకే అర్థం. ఎందుకంటే బుక్స్ ఏం చదవద్దు అప్పుడు, ఓన్లీ రివిజన్ రాసుకున్న నోట్ బుక్ చదివితే సరిపోతుంది సార్. ఇంకా అలా చేసుకోలేని వాళ్ళకి కొంచెం కష్టమే సార్, కొంచెం కాదు బాగా కష్టం సార్.
అవునవును.
చాలామంది ప్రాబ్లం ఎక్కడ వస్తుంటే రివిజన్ టైంలోనే అన్నీ చదివినా నాకు అప్పుడు రివిజన్కి టైం లేదు అని అంటుంటారు.
ఓకే ఓకే
అది ఎందుకు ఉండదంటే మనం చదివేటప్పుడే అప్పుడు సైమల్టేనియస్గా అక్కడ చదువుతూనే ఇక్కడ రాసుకోవాలి సార్. అట్లాంటి వాళ్ళకి బెటర్ అవుతుంది.
ఓకే.
కొంచెం ఫోకస్ చేయాలి, ఇంపార్టెంట్ వాటిని ఫోకస్ చేయాలి ఎక్కువ. పేపర్ 4 బాగా ఫోకస్ చేయాలి. ఇంకా కరెంట్ అఫైర్స్, రీజనింగ్ మనకు కంపల్సరీ మార్క్స్ ఎక్కడ మిస్ చేయము, మనకు ఈజీ ఇది అన్న వాటిని రివిజన్ చేయాలి.
అదే. ఎస్, రివిజన్.
కొంచెం హార్డ్ అనిపించినవి లాస్ట్లో చూసుకోవాలి సరే, అది వచ్చినా సరే రాకపోయినా సరే బాగా మనకు వచ్చు అన్న వాటిని కొంచెం రివిజన్ చేసేసి ఆ మార్క్స్ ఎటు పోకుండా మనం క్యాచ్ చేసుకోవచ్చు.
ఓకే. చాలామందికి మేడం స్టడీ మెటీరియల్ ఎంపికలో చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది మేడం. స్టడీ మెటీరియల్ కానీ సొంతంగా నోట్స్ రాసుకోవడం విషయంలో కానీ ఎలాంటి పుస్తకాలు ఎంపిక చేసుకోవడం అన్ని కన్ఫ్యూజ్గా ఉంటుంది. పర్ఫెక్ట్గా స్టడీ మెటీరియల్, పర్ఫెక్ట్గా బుక్స్ ఎలా ఎంపిక చేసుకోవాలి మేడం?
Telugu అకాడమీ తీసుకుంటాను sir నేనైతే.
The best.
Telugu social Notes preparation అదే సార్, మనం బుక్స్ తీసుకున్నాం అనుకుంటే మనకు అర్థమైపోతుంది ఏది ఇంపార్టెంట్ ఏది కాదు అని.
Notes preparation madam?
చదువుతుంటే ఒక ఫ్లో వెళ్ళిపోతుంటుంది, దాంట్లో ఇంపార్టెంట్ మనం నోట్ చేసుకోవాలి సార్.
ఓకే. చదివిన దాన్ని బాగా గుర్తుపెట్టుకొని ఎగ్జామ్స్లో రాయాలంటే ఎలా ఉండాలి మేడం?
ప్రాక్టీస్ గుర్తుపెట్టుకోవడానికి ఒకటే రాయాలి. 10 సార్లు చదవడం కన్నా ఒకసారి రాయడం బెటర్ అంటారు కదా సార్, అది Correct.
Yes. Okay.
నాకైతే అదే వర్కౌట్ అయిందని అనుకుంటా సార్. నేను ఇప్పటికి కూడా మాతో పాటు చదివిన మా సీనియర్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మార్నింగ్ 5, 4కి కూడా లేచి చదివేది, కానీ నోట్స్ రాసుకోకపోయేది వాళ్ళు.
Okay. Okay.
అలాంటి వాళ్ళు కొంచెం కష్టం సార్, సక్సెస్ అవ్వలేకపోయారు.
Okay.
తర్వాత నేను చెప్పిన రాయాలి రాయాలి అంటే ఎట్లా అంటే నేను చదివేటప్పుడు నేను ఎప్పుడు పెన్ను నోట్బుక్ కంపల్సరీ నా చేతిలో ఉండేది.
Oh super madam.
Pen ఉంటేనే నాకు రాసినట్టు చదివినట్టు సాటిస్ఫాక్షన్.
మీ సక్సెస్ సీక్రెట్ అదే అనుకుంటా మేడం.
అంతే సార్, నిజంగా సార్ నాకైతే అది.
అదే. Thank you madam.
Thank you sir.
ఇది ఇవాళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. Thank you. sakshieducation.com.
OTT చూసే ముందు ఓసారి ఇటు చూద్దాం. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
Welcome to sakshieducation.com. TSPSC గత విడుదల చేసిన గ్రూప్-2 ఫలితాల్లో మంచి ర్యాంక్ సాధించిన శ్రావణి గారు మనతో ఉన్నారు. ఈ గ్రూప్-2లో పరీక్షకు ఎలాంటి పుస్తకాలు చదివారు, ప్రిపరేషన్ ప్రణాళిక ఎలా సాగింది, సక్సెస్ జర్నీ ఎలా ఏంటి మొదలైన విషయాలు షేర్ చేసుకొని మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం, అసలు మొదటిగా TSPSC group 2లో మంచి ర్యాంక్ సాధించినప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అంటే లైఫ్లో ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ అనేది ఒక కళ, అది నెరవేరినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
సార్ మొదటిగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి మేడం?
అది వ్యవసాయ కుటుంబ నేపథ్యం సార్. మా ఫాదర్ వచ్చేసి రైతు, మా మదర్ కూడా ఇంటి దగ్గరే ఉంది sir.
Okay. Education madam, మీ education qualifications
MSc, MA, LLB sir. Different different science, arts.
madam? Okay okay madam. ఈ గ్రూప్-2కు మీరు ఎలాంటి పుస్తకాలు చదివారు మేడం?
నేను గ్రూప్-2కి అయితే అకాడమీ, telugu అకాడమీ బుక్స్ చదివాను.
Okay madam.
మార్కెట్లో పేపర్ 4కి ప్రకాష్ అట్లా కొన్ని బుక్స్ అప్పుడే, అంటే మేము చదివినప్పుడు వచ్చినాయి సార్ ఒక 2-3 types of books.
Okay okay madam.
అన్నీ తీసుకున్నాం సార్ మేము స్టార్టింగ్లో, అర్థం కాక ఏది చదవాలి, కానీ ఫైనల్గా నేను telugu అకాడమీ ఫిక్స్ అయిపోయి అదే చదివాను సార్.
<laughs>
అవి చదివినా జస్ట్ ఎక్స్ట్రా నాలెడ్జ్గా, కానీ మెయిన్ నాలెడ్జ్ అంటే మెయిన్గా కవర్ అవ్వాల్సినవన్నీ అకాడమీలో కవర్ అవుతాయి.
Okay
అది చదివి ఎక్స్ట్రా టైం ఉందనుకుంటే ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్ మీకు నచ్చినది తీసుకొని చదువుకోవచ్చు, ఎవరైనా అదే రాస్తారు. బట్ ఏది చదివినా మనం నోట్ చేసుకోవడం important sir.
okay madam, daily మీరు గ్రూప్-2కి ఎన్ని గంటలు చదివారు? ప్రిపరేషన్ ఎలా సాగింది మేడం ఇది?
డైలీ ఒక 10 అవర్స్ అంతే సార్.
Okay madam.
ఎక్కువ అవర్స్ ఏం కాదు సార్ నా దృష్టిలో. చదివినంతసేపు కాన్సన్ట్రేషన్గా చదవాలి.
ప్రిపరేషన్ ఎలా సాగించారు మేడం? అదే.
మార్నింగ్ 6 o'clock నుంచి ఒక 8 సార్, 8 to ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ 9 to 1.
Okay madam.
మళ్ళీ 1 to 3 అలా కొంచెం ఒక 1 అవర్ రిలాక్స్ అవ్వడము, తర్వాత ఏదైనా ప్రాక్టీస్ బిట్స్ అలా చేయడము, మళ్ళీ 3:30, 4 నుంచి 8, 8:30, 9 వరకు చదివి.
Okay. ప్రజెంట్ మీరు చేస్తున్న ఉద్యోగం ఏంటి మేడం? జాబ్?
నేను ఏఎస్ఓగా జాయిన్ అయినా సార్ సెక్రటేరియట్లో, assistant section officer, law department.
Okay okay
Present 1 year అవుతుంది నాకు ప్రమోషన్ వచ్చి సెక్షన్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను సార్ లా డిపార్ట్మెంట్లో.
okay madam. Okay. ఈ గ్రూప్-2లో ఉద్యోగం సాధిస్తే కెరీర్ ఎలా ఉంటుంది మేడం? శాలరీస్ ఎలా ఉంటాయి, కెరీర్స్ కానీ?
గ్రూప్-2లో ఇప్పుడు ఏఎస్ఓ బేసిక్ వచ్చేసి 40,000 అలా ఉంటుంది సార్.
Okay madam.
బాగుంటుంది సార్ లైఫ్ అంటే promotions.
Promotions, promotions madam?
అంటే ఒక్కొక్క జాబ్కి ఒక్కొక్కలాగా ఉంటుంది సార్. ఏఎస్ఓ వచ్చేసి ఎస్ఓ సెక్షన్ ఆఫీసర్ ప్రమోషన్ ఉంటుంది. డిఫరెంట్.
అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే జాబ్ వచ్చిందా మేడం మీకు?
ఈ గ్రూప్ ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చింది.
అంటే ఫస్ట్ అటెంప్ట్లో అంటే మీరు కోచింగ్ తీసుకున్నారా మేడం మీరు?
తీసుకోలేదు సార్, నేను ఈ కోచింగ్ తీసుకోలేదు. ఓన్లీ ఓన్గా ప్రిపేర్ అవ్వాను సార్.
Okay okay
నేను ఓయూలో చదివేటప్పుడు అక్కడ ఆల్రెడీ కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది కదా సార్.
okay okay madam.
అప్పుడు మేము ఆర్ట్స్ కాలేజ్లో రీజనింగ్ అర్థమెటిక్ క్లాస్ చెప్పించారు సార్ వాళ్ళు అక్కడ. అప్పుడు తీసుకున్నా సార్ అంతే.
Okay madam.
వెళ్ళాలి అనుకున్నా, బట్ టైం ఉండదు అక్కడ, అన్ని గంటలు చదివినా జస్ట్ మనం ట్రై చేద్దాము ఇక్కడ ఇలా ఎందుకు చేయొద్దు అనేసి నాకు అంతా వెళ్ళి అని ఇంట్రెస్ట్ రాలేదు. అక్కడ వెళ్ళడం ఎందుకు, ట్రై చేద్దామని నాకు అనిపించింది సార్. నేను ఓన్గానే చదువుకున్నా సార్.
అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే గ్రూప్-2 జాబ్ వచ్చేది మేడం?
వచ్చింది ఫస్ట్ అటెంప్ట్లోనే.
సో మీకు ఇన్స్పిరేషన్ మేడం, అంటే ఈ ప్రభుత్వ ఉద్యోగాల వైపు మీరు ఎందుకు రావాలనుకుంటున్నారని ఎవరు మీకు ముందు మోటివేషన్ మీరు ఎవరు ఇచ్చారు మేడం? ఈ వైపు రావడానికి మీరు సలహా ఇచ్చింది ఎవరు మేడం?
నాకు అంటే ఇట్లా ఎవరైనా వెళ్ళిందని కాదు, మా ఫాదర్ బాగా కష్టపడే తత్వం సార్.
ఓకే.
సో అదే ఫ్లోలో నేను కష్టపడాలి. ఎందుకంటే ప్రైవేట్ కన్నా కొంచెం గవర్నమెంట్ సెక్యూర్ అన్నట్టు ఒకటి, ఏదైనా ప్రజలకు ఏదైనా హెల్ప్ చేయొచ్చు మనం అంతే. ఆ ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేయడం అంటే ఒక గొప్ప విషయం కదా సార్. మా ఫ్యామిలీలో ఎవరికి ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయ్ లేదు సార్, అందరూ సాఫ్ట్వేర్ అలా ఉన్నారు. సో నేను తెచ్చుకోవాలి అనే ఒక డ్రీమ్ ఉండే సార్, ఏదైనా గవర్నమెంట్ జాబ్, ప్రైవేట్ మాత్రం వద్దు, ఏదైనా గవర్నమెంట్ కొట్టాలి ఎలాగైనా సరే అని దానికోసమే కష్టపడ్డా సార్ నేను.
వద్దు. ఓకే. ఎక్కువ మీరు సపోర్ట్ చేసింది ఎవరు మేడం ఇట్లా గవర్నమెంట్ జాబ్ రావడానికి సపోర్టింగ్ కానీ ఇన్స్పిరేషన్స్ కానీ మీ
మా ఫ్యామిలీ, మా ఫాదర్ అండ్ మదర్, మా బ్రదర్ పెళ్లి కంటే ముందు, తర్వాత మా హస్బెండ్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు.
ఓకే. ఇప్పుడు చాలామంది మహిళలు ఉంటారు కదా మేడం, వాళ్ళు కోచింగ్ తీసుకోలేని పరిస్థితి ఉంటుంది గ్రూప్-2, కానీ వాళ్ళు సాధించాలనే లక్ష్యం అయితే ఉంటుంది. సో అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సలహా ఏంటి మేడం?
ఫస్ట్ నేను కోచింగ్ తీసుకోలేదు అనేది భయం పక్కన పెట్టేసాను సార్.
Okay okay
ఒకటి ఎన్ని పోస్టులు ఉన్నాయి అవన్నీ కూడా మనం థాట్ అసలు ఉండనే ఉండొద్దు.
okay
కొంతమంది ఏం చేస్తారంటే అంటే ఎన్ని ఉన్నాయని ఊరికే దాన్ని చూసుకుంటూ ఈ దాంట్లో ఉన్నాయి, దీంట్లో ఉన్నాయి, బీసీలు ఉన్నాయి, ఓసీలు అవన్నీ అవసరం లేదు, మనకి లెక్కలతో పని లేదు.
okay
మనం ముందున్నది ఒకటే సార్, ఫస్ట్ సిలబస్ అంతా చూడాలి.
okay madam.
సిలబస్కి తగ్గట్టు బుక్స్ తీసుకోవాలి. బుక్స్ తీసుకొని ఒక 1 టైం, సెకండ్ టైం చదవాలి. కొందరికి ఇంకా అర్థం కాదు, ఏందో ఏందో మ్యాటర్ అర్థం కాదు, థర్డ్ టైం చదవాలి. నేను అనుకుంటా సార్ థర్డ్ టైం చదివితే ఏదైనా అర్థమవుతుంది, ఎంత కాంప్లికేట్ ఉన్నా అర్థమవుతుంది.
Yes.
అప్పుడు అర్థం కాకపోతే ఎవరైనా సీనియర్ సలహా తీసుకోవడము, లేదంటే ఎవరైనా బయట ఎవరైనా ఇన్స్టిట్యూట్ ఏమైనా మెటీరియల్స్ ఉంటే డౌట్స్ వస్తే దాంట్లో చెక్ చేసుకోవడము, అలా చేయాలి. డౌట్ వస్తాయి బట్ ఆటోమేటిక్గా అవసరం లేదు, 3 టైమ్స్కి వచ్చేస్తుంది. ఒకటి నోట్ చేసుకోవాలి సార్, మనం ప్రతిసారి ఆ బుక్ తీయొద్దు. ఒకసారి ఒక బుక్ చదివామంటే ఒక బుక్ కంప్లీట్ అయింది అనుకోండి సార్, మన నోట్బుక్ కూడా కంప్లీట్ చేసి పెట్టాలి ఆ సబ్జెక్ట్ మొత్తానికి.
Okay
అదొక 250 పేజెస్ ఉంటే ఇది ఒక మన ఒక 10-12 పేజెస్లోనే అయిపోతుంది సార్.
okay okay.
Even నేను పాలిటీ మీరు నమ్ముతారో నమ్మరు సార్, చిన్న బుక్లోనే అన్ని ఆర్టికల్స్ నేను ఏది అడిగితే అది చెప్పేటట్టుగా రాసుకున్నా. అప్పుడు ఊరికే రివిజన్ చేసేదాన్ని దాన్ని.
Oh super madam.
ఈవెన్ కొన్ని కొన్ని ఇప్పటికీ గుర్తున్నాయి, బట్ ఈ మధ్య నేను ఇంకా అప్పటి నుంచే చదవలేదు కాబట్టి.
అవును మేడం.
అంటే రివిజన్ ఇంపార్టెంట్ సార్. ఒకటి writing, చదివేసి అలా వదిలేయద్దు సార్.
Madam okay okay
అందరూ చదువుతారు చదువుతున్నా అంటారు, అసలు పెన్ను వాళ్ళ దగ్గర ఏముండదు, ఎట్లా చదువుతారా అని నేను అనుకునేదాన్ని.
okay madam. Okay.
So మనం ఫస్ట్ చదివినప్పుడు అండర్లైన్ చేయాలి బుక్లో ఏది ఇంపార్టెంట్ ఉందో ఆ వర్డ్స్ ఏవో ఉంటాయి కదా సార్, ఆర్టికల్ ఇది అనుకో, ఏంటిది ఇదేంటి సో అండ్ సో అండర్లైన్ చేసుకోవాలి.
అవును మేడం, అవసరం madam.
ఒకటి దాన్ని రిపీట్ చేసుకోవాలి, రాసుకోవాలి, రైటింగ్ అది ఇంపార్టెంట్ సార్.
Okay okay madam.
అది బాగా నేను
మేడం యాక్చువల్గా గ్రూప్ 2లో కరెంట్ అఫైర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ మేడం. ఈ కరెంట్ అఫైర్స్ మనం ఎలా తీసుకుని చదువుకోవాలి మేడం?
రోజు పేపర్ అప్డేట్లో ఉండాలి. అంటే నిన్న ఏం జరిగింది, ఈరోజు ఏం జరిగింది అని చెప్పినప్పుడు నిన్నటి కంటిన్యూషన్లోనే చెప్తారు కాబట్టి మనం రోజు అప్డేట్లో ఉండాలి సార్ మెయిన్ అది.
Okay okay madam.
అంటే పేపర్ చూసి వదిలేయడం కాకుండా చూసిన వాటిని నోట్ చేసుకోవాలి, అది కూడా సేమ్ నోట్ చేసుకోవడం.
Okay madam.
ఎందుకంటే చూస్తాం మనం వదిలేస్తాం మర్చిపోతాం. సో ఒక్కసారి రాసుకున్నారనుకోండి చదివింది ఎప్పుడూ మర్చిపోతారు. అదొకటి.
Okay madam.
monthly magazines ఏమైనా ఉండనివ్వండి, అన్నీ ఎవరైనా కొత్తగా చైర్మన్స్ పదవులు ఏమైనా నియమితులు అయ్యడము, ఎవరైనా విన్న ఏమైనా స్పోర్ట్స్ వచ్చేసి ఎవరి ఫస్ట్ ఉంటాయి కదా సార్, ట్రోఫీలలో ఎవరు గేమ్ ఉంది, ఎక్కడెక్కడ గేమ్స్ జరుగుతున్నాయి, ఏషియన్ గేమ్స్ అవి ఇవి అలాంటివి మొత్తం ఇంటర్నేషనల్ అన్నీ చూసుకోవాలి సార్.
Yes. Yes. అవును మేడం. ఓకే మేడం, ప్రధానంగా గ్రూప్ 2లో ఫోకస్ చేయాల్సిన అంశాలు ఏంటి మేడం?
అంటే పేపర్ 4 150 మార్క్స్ సపరేట్గా, సో దాన్ని ఎక్కువ ఫోకస్ చేయాలి.
Okay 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 madam.
Paper 4 history, polity.
Madam ఇప్పుడు History part ఇంకోటి మేడం, ఇప్పుడు గ్రూప్ 2లో టెస్ట్ సిరీస్లు ఎక్కువ ఈ మధ్యకాలం ఎక్కువ వినిపిస్తున్నాయి. టెస్ట్ సిరీస్ను ప్రాక్టీస్ చేయడం ఎంతవరకు ఉపయోగపడగలుగుతుంది మేడం?
అంటే కొంచెం టైం మేనేజ్మెంట్ చేసుకోలేని వాళ్ళు వెళ్తే బెటర్ సార్. టైం మేనేజ్మెంట్ అంటే ఎంత టైంలో మనం ఎన్ని బిట్స్ చేస్తున్నాము, ఏమైనా మిగిలిపోతున్నాయా, ఇన్ టైంలో చేయగలుగుతున్నామా, వాటి కోసం టెస్ట్ సిరీస్ ఒకటి బెటర్ అనుకుంటున్నాను.
మేడం యాక్చువల్గా గ్రూప్ 2కు మీరు అడిగితే కోచింగ్ అవసరం మేడం? యాక్చువల్గా కోచింగ్ లేకుండా అయితే జాబ్ కొట్టచ్చు కొట్టచ్చు,
నేనైతే కొట్టొచ్చు సార్, నేనైతే తీసుకోలేదు సార్ గ్రూప్ 2కి, సొంతంగానే చదివాను సార్.
ఒక సొంతంగా జాబ్ కొట్టారు. సో ఇప్పుడు తొందరలో గ్రూప్ 2 ఎగ్జామ్ జరుగుతున్నాయి మేడం అభ్యర్థులకు, మీరు చివరిగా అభ్యర్థులకు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి మేడం?
కాన్సన్ట్రేషన్తో చదవాలి సార్, ఇష్టం ఇష్టం, హార్డ్ వర్క్, సక్సెస్.
Yes okay madam, అంతే. Okay okay madam.
కష్టపడి చదివితే ఏదైనా సాధించవచ్చు సార్, అది మాత్రం నేను చెప్తాను. అంటే ఇది అందరూ చెప్పే స్టేట్మెంటే అయి ఉండొచ్చు, కాకపోతే ఏదైనా సరే మనం ఇష్టంతో చదవాలి. ఇష్టం, కష్టం కన్నా ముందు ఇష్టం అని చెప్తా సార్.
Yes madam, ఇష్టం.
మనకి ఇష్టపడి చేస్తే ఏదైనా హ్యాపీగా చేసేస్తాం.
ఓకే,
అలాగే చదువు అంటే కూడా ఫస్ట్ ఇష్టం ఉండాలి.
ఇష్టం.
కొంచెం మన ఫ్యామిలీని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి, అరే మా ఫ్యామిలీ నా కోసం ఇంత కష్టపడుతుంది కదా అని ఒక Support, ఒక సపోర్ట్ ఉండాలి సార్.
Yes madam.
ఎందుకంటే మనం మెంటల్‌గా హెల్తీగా ఉన్నామనుకోండి, ఖచ్చితంగా కాన్సంట్రేషన్ అటే పోతది.
కుటుంబ నేపథ్యం కూడా అర్థం చేసుకోవాలి. Yes madam.
వేరే సైడ్ వెళ్ళదు మనకి.
Okay okay madam.
So, ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయండి. ఏమైనా చేయని వాళ్ళు ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయండి. పిల్లలు అది ఎస్పెషల్లీ వుమెన్.
Women.
కొంచెం సపోర్ట్ చేస్తే కంపల్సరీ వాళ్ళు ఏదో ఒక ఫీల్డ్‌లో ఉంటారు. మంచి జాబ్స్‌లో సెటిల్ అవుతారు సార్.
మేడం, ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే ఇంకొకటి, ఈ ఉన్న టైం చాలా తక్కువ ఉంది మేడం. ఈ తక్కువలో గ్రూప్-2కు రివిజన్ ఎలా చేయాలి మేడం?
హ్మ్. రివిజన్ ముందే మనం నోట్ చేసుకున్న వాళ్ళకి బెటర్ అవుతుంది సార్.
Yes madam.
లేదంటే ఆల్రెడీ నోట్స్ రాసుకున్న వాళ్ళకి వాళ్ళకే అర్థం. ఎందుకంటే బుక్స్ ఏం చదవద్దు అప్పుడు. ఓన్లీ రివిజన్ రాసుకున్న నోట్ బుక్ చదివితే సరిపోతుంది సార్. ఇంకా అలా చేసుకోలేని వాళ్ళకి కొంచెం కష్టమే సార్. కొంచెం కాదు, బాగా కష్టం.
అవునవును.
సార్ చాలామంది ప్రాబ్లమ్ ఎక్కడొస్తుందంటే రివిజన్ టైంలోనే అన్నీ చదివినా, నాకు అప్పుడు రివిజన్‌కి టైం లేదు అని అంటుంటారు.
ఓకే.
అది ఎందుకు ఉండదంటే మనం చదివేటప్పుడే అప్పుడు సైమల్టేనియస్‌గా అక్కడ చదువుతూనే ఇక్కడ రాసుకోవాలి సార్. అట్లాంటి వాళ్ళకి బెటర్ అయితది.
ఓకే.
కొంచెం ఫోకస్ చేయాలి. ఇంపార్టెంట్ వాటిని ఫోకస్ చేయాలి. ఎక్కువ పేపర్ 4 బాగా ఫోకస్ చేయాలి. ఇంకా కరెంట్ అఫైర్స్, రీజనింగ్ మనకు కంపల్సరీ మార్క్స్ ఎక్కడ మిస్ చేయము.
అదే.
మనకు ఈజీ ఇది అన్న వాటిని రివిజన్ చేయాలి.
ఎస్. రివిజన్.
కొంచెం హార్డ్ అనిపించినవి లాస్ట్‌లో చూసుకోవాలి. సరే అది వచ్చినా సరే రాకపోయినా సరే.
ఓకే.
బాగా మనకు వచ్చు అన్న వాటిని కొంచెం రివిజన్ చేసేసి ఆ మార్క్స్ ఎటు పోకుండా మనం క్యాచ్ చేసుకోవచ్చు.
చాలామందికి మేడం స్టడీ మెటీరియల్ ఎంపికలో చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది మేడం. స్టడీ మెటీరియల్ కానీ సొంతంగా నోట్స్ రాసుకోవడం విషయంలో కానీ ఎలాంటి పుస్తకాలు ఎంపిక చేసుకోవడం అన్ని కన్ఫ్యూజ్గా ఉంటుంది. పర్ఫెక్ట్గా స్టడీ మెటీరియల్, పర్ఫెక్ట్గా బుక్స్ ఎలా ఎంపిక చేసుకోవాలి మేడం?
telugu అకాడమీ తీసుకుంటాను సార్ నేనైతే.
The best.
Telugu
Notes preparation madam?
Notes preparation అదే సార్, మనం బుక్స్ తీసుకున్నాం అనుకుంటే మనకు అర్థమైపోతది. ఏది ఇంపార్టెంట్ ఏది కాదు అని చదువుతుంటే ఒక ఫ్లో వెళ్ళిపోతుంటది. దాంట్లో ఇంపార్టెంట్ మనం నోట్ చేసుకోవాలి సార్.
ఓకే. చదివిన దాన్ని బాగా గుర్తుపెట్టుకొని ఎగ్జామ్స్లో రాయాలంటే ఎలా ఉండాలి మేడం?
ప్రాక్టీస్ గుర్తుపెట్టుకోవడానికి ఒకటే రాయాలి. 10 సార్లు చదవడం కన్నా ఒకసారి రాయడం బెటర్ అంటారు కదా సార్, అది Correct.
Yes. Okay.
నాకైతే అదే వర్కౌట్ అయిందని అనుకుంటా సార్. ఈవెన్ ఇప్పటికి కూడా మాతో పాటు చదివిన మా సీనియర్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మార్నింగ్ 5, 4కి కూడా లేచి చదివేది.
Okay. Okay.
కానీ నోట్స్ రాసుకోకపోయేది వాళ్ళు. అలాంటి వాళ్ళు కొంచెం కష్టం సార్, సక్సెస్ అవ్వలేకపోయారు.
Okay. Okay.
తర్వాత నేను చెప్పిన రాయాలి రాయాలి అంటే ఎట్లా అంటే నేను చదివేటప్పుడు నేను ఎప్పుడు పెన్ను నోట్బుక్ కంపల్సరీ నా చేతిలో ఉండేది.
Oh super madam.
Pen ఉంటేనే నాకు రాసినట్టు చదివినట్టు సాటిస్ఫాక్షన్.
మీ సక్సెస్ సీక్రెట్ అదే అనుకుంటా మేడం.
అంతే సార్, నిజంగా సార్ నాకైతే అది.
అదే. Thank you madam.
Thank you sir.
ఇది ఇవాళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. Thank you. sakshieducation.com.